ఈ ప్రభుత్వానికి తేడాలు ఏం చూశారు?
ఈ ప్రభుత్వం అన్ని చేస్తుంది కయ్యా, అన్ని చేస్తుంది కదా,
మీకు అందాల్సిన పెన్షన్లు కానీ అన్ని బాగానే అందుతున్నాయి?
అన్ని అంతే బాగానే అంటున్నాయి అయ్యా.
వాలంటీర్ వ్యవస్థ కానీ, సచివాలయం వ్యవస్థ కానీ, నవరత్నాల్లో పెట్టిన డ్వాక్రా కానీ, పెన్షన్ కానీ, రేషన్ కానీ.
బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఉంది అయ్యా. అన్ని అంటున్నాయి అయ్యా, అన్ని అంటున్నాయి, అన్ని మోతగా ఉంటుంది అన్ని.
ఇప్పుడు సీఎం జగనే గెలుస్తారంటారా, లేదంటే chandrababu naidu, పవన్ కళ్యాణ్ వస్తారంటారా?
గెలుస్తానే అనుకుంటున్నామయ్యా, అయ్యా గెలుస్తానే అనుకుంటున్నామయ్యా.
ఎన్ని సీట్ల దాకా వస్తాయి అనుకుంటున్నారు?
మరి అయ్యా వస్తాయి అనుకున్నాను, నాకు 140 దాకా వస్తాయి అనుకుంటున్నాను నేను సుమారు అయ్యా.
ఎన్ని సీట్ల దాకా వస్తాయి అనుకుంటున్నారు? ఎందుకే జగన్ కావాలి? ఎందుకు?
ఆయన అయితే అన్ని చేస్తున్నాడు కదయ్యా, అన్ని ఇస్తున్నాడు కదా.
పెన్షన్ మీకు టైంకి అందుతుందా?
అందుతుంది అయ్యా. పొద్దున్నే పొద్దున్నే పొద్దు పొడుపునే 1వ తారీఖు పొద్దున్నే 6:30 7 గంటలు 3000 వస్తుంది అయ్యా.
1వ తారీఖు కల్లా పొద్దున్నే. ఎంత వస్తుంది మీకు పెన్షన్? ఇది వరకు గత ప్రభుత్వంలో ఎంత వచ్చేది పెన్షన్?
గత ప్రభుత్వంగా 1000 రూపాయలు ఇచ్చారు. తర్వాత ఆయన chandrababu దిగబోయేటప్పటికి 2000 చేశాడు. జగన్ ఏమో పెంచుకుంటా పోతాను అన్నాడు, పెంచాడు అయ్యా.
మీకు ఇళ్ల స్థలాలు అవన్నీ వచ్చినాయా? ఇంకా ఏమైనా రావాలా?
వచ్చినాయి అయ్యా, ఇంకేం లేవయ్యా.
ఇప్పుడు మేనిఫెస్టో రిలీజ్ చేస్తారంటాడు కదా ఇక్కడ మేదరమెట్లలో. ఆ మేనిఫెస్టోలో రిలీజ్ చేసేటప్పుడు ఏ పథకం రిలీజ్ చేస్తే బాగుండిద్ది అని అనుకుంటున్నారు మీరు?
రుణమాఫీ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాం అయ్యా.
సార్ 2024లో మాత్రం సీఎం ఎవరంటారు మరి మీ మాటల్లో?
పెద్దవాళ్ళే అయ్యా జగనే గెలుస్తాడే అనుకుంటున్నాం అయ్యా. ఎట్టి పరిస్థితులు జగనే గెలవచ్చు.
ఓకే, మీ మద్దతు ఎవరికి వస్తారు?
ఏ జగన్కేనయ్యా ఓటు. మేము ఎవరికి కాంగ్రెస్ ఓటు తప్పితే టీడీపీకి అసలు వేసారు మేము.
జగన్ గారు ఇది ఇచ్చారు కదా, ఆటో సురక్ష అని చెప్పేసి 10,000 అందినాయా మీకు?
మాకు పడట్ల.
పడట్లేదా? ఇది
ఎందుకంటే నా కొడుక్కి గవర్నమెంట్ జాబ్ ఉంది,
మీ వాలంటీర్ వ్యవస్థ కానీ సచివాలయ వ్యవస్థ కానీ ఎలా పనిచేస్తుంది?
మాకు బాగానే పనిచేస్తుంది.
వాళ్ళ పనితీరు ఎలా ఉంది? మీ లోకల్ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది?
మా లోకల్ ఎమ్మెల్యేల జోలికి నేను పోనండి అసలు. ఎందుకంటే నేను నా జీవన ఆధారం ఇది,
మీకు పెన్షన్లు కానీ ఏమైనా అందుతున్నాయా?
ఏం లేదు. నా కొడుకు ఉద్యోగం ఉంది, నా కొడుకు ఉద్యోగం ఉంటే నా కొడుకు నా నుంచి తొలగల,
ఓకే, ఇప్పుడు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏం తేడాలు చూసారు మీరు?
అందుకని నాకేం రాదు. తేడా తేడా తేడా. కాకపోతే chandrababu naidu గారు ఉన్నప్పుడేమో వర్షాలు లేవు, జనం బాగా ఇబ్బంది పడ్డారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక మాత్రం బాగుంది, పరిపాలన బాగుంది, ఏదన్నా ఇచ్చేదానికి కూడా సదుపాయం బాగుంది.
మీకు పిల్లలు ఉన్నారా?
ముగ్గురు,
వాళ్ళకి
ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి.
పెద్దోళ్ళ?
అబ్బాయికి మ్యారేజ్ అయింది, అమ్మాయిలు ఇద్దరికి మ్యారేజ్ అయింది.
ఓకే బాబు, ఇది డ్వాక్రా కానీ మరి పెన్షన్లు కానీ అన్నీ బాగానే ఉంది.
డ్వాక్రా ఉంది, డ్వాక్రా బాగానే ఉంది మాకు.
ఇప్పుడు మరి జగన్ అన్న why not 175 అంటున్నారు, ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
నేను అంత దూరం ఆలోచించట్లేదండి.
ఎవరు సీఎం జగన్ అయితేనే
జగన్ గారు అయితేనే బాగుంటుంది.
అంతే. ఓకే, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడాలు ఏం చూశారు?
తేడా లేనిది జగన్ గారు బాగు చేశాడు.
ఇది వాలంటీర్ వ్యవస్థ కానీ సచివాలయం వ్యవస్థ కానీ
ఏం లేదు. chandrababu naidu ఏం చేశాడు?
వాలంటీర్ పెట్టిన అన్ని మాకు సౌకర్యాలు జరిగినాయి. అది కాదు, జగన్ గారు చేసినట్టు లేబర్ బాగా చేశాడు. ఆయన ఏం చేశాడు?
పెన్షన్లు కానీ అన్ని బాగానే వస్తున్నాయా?
అన్ని బాగానే వస్తున్నాయి. అది కాదు, అన్ని వస్తాయి కదా.
విద్యా కానుక, ఆటో ఆసరా ఇవన్నీ వస్తున్నాయి కదా, అన్ని వస్తున్నాయా?
ఇప్పుడు వస్తే మీరు చెప్పింది జగన్ గారు వస్తే లేబర్ బతికాడు, ఆయన వస్తే ఏమంటారు? వాళ్ళు బతికారు.
అన్న ఒక నిమిషం ఉండండి, నేను మాట్లాడతాను.
ఇప్పుడు జగన్ గారు వస్తే లేబర్ బతికారు, ఆయన వస్తే ఎవరు బతికారు? వాళ్ళు బతికారు. అర్థం కాదండి.
ఇప్పుడు జగన్కి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు మరి సార్?
ఒక 100 వస్తాయండి, 100 పక్క.
రేపు ఇక్కడ సిద్ధం సభ జరుగుతుంది కదా
మేరమెట్ల,
ఆ మేదరమెట్లలో, అక్కడికి ఎంతమంది జనాలు రావచ్చు అని చెప్పి?
అది మనం టార్గెట్ ఎడ చేద్దాం, జనాలు ఇష్టం అండి. ఎడ చేద్దాం, మనం టార్గెట్ చేద్దాం.
రేపు మేనిఫెస్టోలో ఏం రిలీజ్ చేస్తే బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారు?
ఆయన ఇష్టం, మనం చెప్పిన వాళ్ళు చేయరుగా, వాళ్ళు చూసి వాళ్ళు చేస్తారు, మనం చేద్దాం.
అంటే ఇది వస్తే బాగుండిద్ది అని మేము అనుకుంటున్నాము అని చెప్పేసి
అది మనకు తెలియదు అండి, అంత ముదురు రాజకీయం కాదు. వాళ్ళు వాళ్ళకి రాజకీయం వాళ్ళకి తెలిసింది, మనకేం తెలిసింది.
Please subscribe dot news.